హనుమాన్ ఆలయాన్ని పునర్నిర్మిస్తున్న ముస్లిం. అవును, మీరు విన్నది ముమ్మాటికి నిజం. గుజరాత్లో హిందూ ముస్లిం ఐకమత్యానికి ప్రతీక ఈ వార్త. పరమత సహనం ఈ మట్టి గొప్పతనం. మనిషితనమే నిజమైన మతమని ఈ దేశ ప్రజలు ఎప్పటికప్పుడు చాటుతూనే ఉన్నారు. గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన మేయన్ మేమాన్ మరోసారి ఈ విషయాన్ని నిరూపించారు. ముస్లిం అయినప్పటికీ మీర్జాపూర్ ప్రాంతంలోని 500 ఏళ్ల నాటి చారిత్రక హనుమాన్ ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నారు. ఆలయ పునర్నిర్మాణానికి అయ్యే ఖర్చంతా ఆయనే భరిస్తున్నారు. నేను రోజు 5 సార్లు నమాజ్ చేస్తాను. ఈ ఆలయ వైభవాన్ని నా చిన్నతనంలో చూసా. ఇప్పుడు ఈ ఆలయం వైపు నుంచి వెళ్తుంటే బాధ కలుగుతుంది. అందుకే పూజారిని సంప్రదించి ఆధునీకరణ పనులు మొదలుపెట్టా అని మేమని చెప్తున్నారు. ఆలయ గోడలకు కషాయ రంగు టైల్స్ వేస్తున్నారు. హిందూ ముస్లిం సోదర భావానికి, ఐకమత్యానికి ఈ హనుమాన్ ఆలయం నిదర్శనంగా నిలుస్తుందని గుజరాతీలు పొంగిపోతున్నారు. శాంతి సామరస్యాలకు ఇలాంటి హిందూ ముస్లిం సోదరులు ఈ దేశానికి చాలా అవసరమంటే తప్పేమీ కాదు.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.